అసలు నైట్ టైమ్స్ అయితే కుక్కలు ఎవరిని నిద్ర కూడా పోనీయట్లేదు. కొళాయి సమస్య ఉందని చెప్పి ఆడ గుంత తవ్వినారు, అది తవ్వి వారం అవుతుంది.
నీళ్లు సరిగా రావడం లేదు. ఒక గంటనే ఇడుస్తున్నారు, వెంటనే బంద్ అవుతున్నాయి సార్. కాలువలు వాసన వస్తున్నాయి.
సర్రలు పోతారు, ఊకే అట్లా తీస్తారా పోతారా ఇంకంతే. కరెంటు బిల్లు చాలా ఎక్కువ వస్తుంది.
ఏ అధికారం వచ్చినా ఎవరు దాన్ని పట్టించుకోరు.
కాలువలో చెత్త, దానిపైన దోమలు ఈగలు వాలి అవి ఇంట్లోకి రావడం అట్లా.
కర్నూలు నగరంలోని ఇందిరానగర్ నలభై మూడవ వార్డులో ఉన్నాం. ఇక్కడ ప్రజల సమస్యలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కుక్కల బాధ చాలా ఎక్కువ ఉంది సార్. అది ఒక ప్రాబ్లం. చిన్నపిల్లలకి కుక్కలు కొరికితే ర్యాబీస్ అనే వ్యాధి వస్తే ఎంత డేంజర్. అసలు నైట్ టైమ్స్ అయితే కుక్కలు ఎవరిని నిద్ర కూడా పోనీయట్లేదు. చాలా అంటే చాలా వాటి బాధ చాలా ఎక్కువైంది. అండ్ ఈ కొళాయి, ఇదేదో కొళాయి సమస్య ఉందని చెప్పి ఆడ గుంత తవ్వినారు, అది తవ్వి వారం అవుతుంది. జస్ట్ ఒక తవ్వి వెళ్ళిపోయినారంటే దాన్ని ఎవరైనా పట్టించుకుంటున్నారా? కనీసం ఆ గుంతలో పిల్లలు పడి ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అండ్ ఇక్కడ ఇంత పెద్ద దిబ్బ పెట్టినారు, దాన్ని అయితే అసలు క్లీనింగ్ అనేదే చెయ్యరు. కనీసం టెన్ డేస్కి ఒక్కసారన్నా, మంత్లీకి ఒక్కసారన్నా, అసలు ఆరు నెలలైనా పట్టించుకోరు, సంవత్సరం అయినా పట్టించుకోరు. క్లీనింగ్ పర్పస్ ఎవ్వరు పట్టించుకునే వాళ్ళే లేరు సరిగా. ఈ ఈ దిబ్బని మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్లీనింగ్ చేయాలి. మన ఏదో పంది కుక్క అట్లాంటివి ఏమన్నా చచ్చిపోతే కూడా ఆ స్మెల్ కి కూడా జనాలు ఇబ్బంది పడాల్సిందే తప్ప ఎవ్వరు ఇది చేయరు. కుళాయిలు పోయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళంతా వాళ్ళు వంద వీళ్ళు వంద వాళ్ళు రెండు వందలు వేసుకొని చేపించుకోవాల్సిందే తప్ప బయట నుంచి వచ్చి మాకు ఎవరు చేయట్లేదు సార్. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఈ కుక్కల బాధ తగ్గించాలి, ఇక్కడ క్లీనింగ్ చేపించాలి.
తెలియజేశారా అధికారులకు మీ సమస్యలు?
మామూలే వస్తుంటారు, ఏమన్నా ఉందా అని అడిగితే చెప్తుంటాము. ఇంకా దీని గురించి అయితే కొన్ని సవాల్, మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఇది ఇట్లనే ఉంది సమస్య, దాన్ని ఎవరు మార్చేతులు లేరు, తీర్చేతులు లేరు.
మీ పేరు?
నా సలహా ఏమి అంటే సార్, ఈ దిబ్బని క్లీన్ చేసి సీతారాం నగర్ లో నాలుగైదు పార్కులు ఉన్నాయి, జస్ట్ చిన్న పార్కు కట్టిస్తే ఏమైతుంది సార్? ఈ క్లీనింగ్ మొత్తం ఈ క్లీనింగ్ చేసేసి క్లీనింగ్ కోసం చిన్న పార్కు పెట్టేస్తే పిల్లలంతా ఇందిరాగాంధీ నగర్ పిల్లలంతా వచ్చి ఆడుకుంటారు కదా, వేరే ఎక్కడికో పోవాల్సిన అవసరం ఏముంది? ఈ ఈ దిబ్బని క్లీనింగ్ చేపించి మాకు చిన్న పార్క్ కట్టియాలి ఇంకా కావాలంటే మేము కూడా కొంచెం మనీ వేస్తాం సార్, మేము కూడా మనీ వేస్తాం. ఈ ఈ దిబ్బని క్లీన్ చేపించి మాకు చిన్న పార్క్ కట్టించే ప్రయత్నాలు చేయమనండి సార్.
మీ పేరు?
అది రేవతి సార్.
నమస్కారం సార్, నా పేరు రత్నాబాయి. మాకు సందులో ఇందిరాగాంధీ నగర్ లో నీళ్లు సరిగా రావడం లేదు. ఒక గంటనే ఇడుస్తున్నారు, వెంటనే బంద్ అవుతున్నాయి సార్. మోటార్ ఉన్న వాళ్ళైతే మోటార్ పట్టుకుంటున్నారు, మోటార్ లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఒక గంట ఎక్కువగా వేయచ్చు అని మేము ప్రాధేయపడుతున్నాం సార్. మేము అంతే ఏం లేదు, మా కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువ వస్తుంది, మందులు తగ్గియాలని మేము ప్రాధేయపడుతున్నాం సార్.
డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది?
ఉం?
పారిశుద్ధ కార్మికులు వస్తుంటారా మీ ఏరియాలో?
ప్రార్థన కార్యక్రమాలు వస్తున్నారు సార్. ఏమైనా ఎంత కరెంటు కాలితే అంత వస్తుంది అంటున్నారు, కానీ ఎందుకు ఇంత ఎక్కువ వస్తుంది అనేది మాకు ప్రాబ్లం లేదు సార్.
కాలువలు ఎలా చేస్తారు?
కాలాలు వాసన వస్తున్నాయి సార్, సరిగా తీయడం లేదు. చెప్తే చెప్తే తీస్తారు, లేకుంటే చక్కగా వాళ్ళంతా వాళ్ళు తీసుకుని పోతున్నారు సార్. అది నీట్గా కాలువలు తీయాలని మేము ప్రాధేయపడుతున్నాం సార్.
కానీ కాలువల్లో నీళ్లు సరిగా వస్తలేరు వాళ్ళు తీయనీకే. పదిహేను దినాలకు ఒకసారి, నెలకు ఒకసారి. ఈ మధ్యలో పదిహేను దినాలకు ఒకసారి, ఫస్ట్ నెలకు ఒకసారి కూడా వచ్చినారు. సర్రను పోతారే, ఊకే అట్లా తీస్తారా పోతారా ఇంకంతే. నీళ్లు వాసన వస్తున్నాయి, నీళ్లు కుళాయి నీళ్లు కూడా వాసన వస్తాయి కొంచెం అప్పుడప్పుడు. ఫస్ట్ ఇడిచిన నీళ్లు వాసనే ఉండేది, మళ్ళీ కొద్దిసేపు ఇచ్చినాక తర్వాత వేసుకుంటే కొంచెం బాగా వస్తుంది.
రెగ్యులర్ తాగునీరు రోజు వస్తుందా?
తాగడానికి రోజు వస్తాయి కానీ సరిగా రావు, గంటనే వచ్చింది.
మీ కార్పొరేటర్కి ఏమన్నా ఈ విషయం తెలియజేశారా?
మా కార్పెంటర్కి యా చెప్పలే చెప్పలే కదా మనం, యా చెప్పలే కార్పెంటర్. కరెంట్ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, కరెంటు బిల్లు చాలా ఎక్కువ వస్తుంది అసలు.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
ఎంత ఐదు వందలు వెయ్యి రూపాయలు అటు వస్తుంది. వెయ్యి రూపాయలు మళ్ళీ ఏం లేదు మా ఇంట్లో, టీవీ ఇంత ఫ్యాను అవే ఉండేది. ఇంకా ఇంకా ఫ్రిడ్జ్ ఉంటది ఇంకా అంతే.
గతంలో ఎంత వస్తుంది? గతంలో ఎలా ఎంత వచ్చేది?
మాకి రెండు వందలు రెండు వందల యాభై అటు వస్తుంది. ఇప్పుడు ఒకటేసారి డబల్ కు డబల్ వస్తుంది కరెంటు బిల్లు కరెంటు బిల్లు.
సమస్యలు
మా సమస్య తీరదు సార్. ఏ అధికారం వచ్చినా కూడా, ఈ అధికారమే కాదు, ఏ అధికారం వచ్చినా ఎవరు దాన్ని పట్టించుకోరు. ఏ ఈ సమస్య కాదు, ఏ అధికారం రాని, తెలుగుదేశం రాని, వైఎస్ఆర్ రాని, ఎవరే కానీ ఎన్ని అధికారాలు వచ్చినా కూడా దాని సమస్య ఎవరు తీర్చలేకున్నారు. అంతే ఆడ మా ప్రాబ్లం. ఆ ప్రాబ్లం తీసేస్తే మాకు ఏ ప్రాబ్లం లేదు ఇక్కడ.
మీ పేరమ్మా?
మాకు పదహైదు దినాలే తెలుసా గుంత దోవి. రెండు రోజుల కోసం మూడు రోజులకు ఫోన్ చేస్తానే ఉన్నా, ఎవరు పట్టించుకోవట్లేదు దాన్ని. వల్ల ఇంటి ముందర దో దోవి పోయినారు, అంతే సంగతులు దాన్ని. ఇప్పుడు దాన్ని పట్టించుకోవట్లే, చేయట్లే. మేము ఎవరిని అడగల? ఏ అధికారం వచ్చినా వాళ్ళ స్వార్థం కోసం అధికారాలు చూపించుకుంటున్నారు అంతే. మా పార్టీ బాగుండాలని అధికారం కోసమే బయట ఉన్నారు కానీ ఏ పార్టీ పట్టించుకోదు. పార్టీ ఒక మా అధికారంలోకి మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, ఎవరేం చేయరు.
తెలియజేశారా మీ కార్పొరేటర్కి ఈ విషయం?
అన్నీ తెలుసు. కార్పొరేటర్ చూస్తే కూడా ఏం పట్టించుకోడు. చెప్తున్నా కదా, కార్పొరేటర్కి అన్నీ తెలుసు, ఎవరికేం తెలియదు. అన్ని తెలుసు కూడా పట్టించుకోకుండా ఏం చేయాలో చెప్పు. ఆ గుంతవాడి ఎన్ని రోజులు ఆయన ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ మీరు అక్కడ చూడండి, ఆ గుంతవాడి ఎన్ని రోజులు ఆయన కనీసము వచ్చే దారి పది సా వందల బండ్లు పోతుంటాయి, కనీసం చూస్తారు కానీ దాన్ని పట్టించుకోరు.
తీస్తాం. మీ పేరు?
అదే నా పేరు పావని అండి.
మా ఇంటికి కుళాయి లేదు, కుళాయి వేస్తామన్నారు, ఇంటింటికి వచ్చినారు వేపించుకోనీక.
గతంలో మీకు free water tap and connection ఇచ్చారా?
ఏమి ఇచ్చినారు? మాకు కుళాయి లేదు, కాలువలో నీళ్లు పోతలేవు. ఇంటింటికి వచ్చి ఓట్లు వేయండి వేయండి అని చెప్పినారు. ఒక్కరు కానీ వేసినాము, ఓటు వేసినాము కానీ మాకు కుళాయి వేసలేరు, నీళ్లు పోతలేవు.
అడిగారా మీ కార్పొరేటర్ని?
ఆ ఎవరు అడిగినాము, ఎవరేం సమాధానం చెప్తలేరు. ఆ కుళాయి వేసిపోయినారు అంతే, గవర్నమెంట్ కుళాయి వేసిపోయినారు అంతే.
వస్తున్నాయా రెగ్యులర్ గా నీళ్ళు వస్తుంటాయా?
వస్తున్నాయి, ఒక గంటనే, ఒక గంట వచ్చినా కానీ నీళ్ళు బాగా వస్తున్నాయి, వాసన వస్తున్నాయి, వాసన వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి దాంట్లో.
ఓకే.
అంతే.
పారిశుద్ధ్య కార్మికులు అంటే చెత్త తీయడానికి కార్మికులు వస్తుంటారు?
చెత్త వల్ల వస్తున్నారు కానీ సరిగ్గా తీస్తలేరు. కాలువలో అట్టనే ఉంది, తీసి ఆడాడ పైన పైన తీసిపోతున్నారు.
అధికారులు వస్తూ ఉంటారా మీ ఏరియాకి ఎప్పుడైనా?
వస్తుంటారు, ఒక్కోసారి రెండు సార్లు వచ్చి పోతుంటారు అంతే.
నెలలో ఒకసారి, రెండు సార్లు వస్తుంటారు. ఓకే.
అంతే.
ఈ ఈ విషయాలపైన ఎప్పుడైనా మీరు మీ కార్పొరేటర్ దృష్టికి తీసుకువెళ్ళారా? చెప్పారా మీ కార్పొరేటర్?
చెప్పినాం, ఒకసారి చెప్పినాం, మళ్ళీ ఇంకేం చెప్పాలి తెలియదు నాకు.
ఏం పేరు మీ కార్పొరేటర్ పేరు?
కాలువ లేనికి వస్తలేరు, నీళ్లు సరిగా వస్తలేవు, నీళ్లు వాసన వస్తున్నాయి.
ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుంది?
నీళ్లు వస్తున్నాయి కానీ ఒక గంట ఇడుస్తారు, అవి కూడా నీళ్లు బాగా వస్తలేవు, వాసన వస్తున్నాయి. కొంచెం నీళ్లు మంచిగా మందేసి ఇస్తే వంట రోగాలు వస్తున్నాయి, పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి. కాబట్టి కొంచెం మంచిగా ఇప్పుడు ఓట్లు వచ్చే వచ్చినప్పుడేమో వస్తారు, బాగా వేయించుకుంటారు, ఇంకా రారు. చెప్తే కూడా పలకరు కూడా వాళ్ళు.
అధికారుల దృష్టికి ఎప్పుడన్నా తీసుకెళ్లారా మీరు?
చెప్తాము, చెప్తే ఏమి వినరు, వస్తామంటారు అంతే, ఎవరు వినరు. ఓట్లప్పుడు ఒకటి అది చేస్తామమ్మా ఇది చేస్తామమ్మా అని అంటారు, రారు. ఇప్పుడు ఈ కాలువలు చూస్తే వాసన వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి పిల్లలకి.
ఎన్ని రోజులకు ఒకసారి కాలువలు తీస్తూ ఉంటారు?
వస్తారు రెండు మూడు నాలుగు వారానికి ఒకసారి వస్తారు, అది అదరా బదరా తీస్తారు పోతారు.
ఓకే. అంటే ఈ బ్లీచింగ్ పౌడర్ లాంటివి ఏమన్నా చల్లుతా ఉంటారు?
ఏం వేస్తలేరు, రావడమే లేదు వాళ్ళు. ఎప్పుడో ఎవరన్నా పెద్దోళ్ళు వస్తున్నారంటే ఒకటి చల్లుతారు పోతారు అంతే.
దోమల నివారణకు
దోమలు అయితే ఎక్కువగా దోమలు చా అవి కూడా రావడం లేదు, చేస్తలేరు, అవి కూడా వస్తలేరు.
స్ప్రే చేస్తూ ఉంటారా ఎప్పుడన్నా?
ఎవరన్నా పెద్దోళ్ళు వచ్చి నిలబడి తీస్తేనే తీసేది.
పెద్దోళ్ళు వస్తేనే అది ఒక కొంచెం అట్లా కొట్టిపోతారు అంతే, ఇంకా రారు వాళ్ళు. అందు రాని.
మీ పేరమ్మా?
జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడైనా బియ్యము ఇట్లా కసుబళ్ళు ఇంటికాడికి వస్తుండే. ఇప్పుడు ఏం రాకుండా ఇప్పుడు బియ్యం కోసం కూడా స్టోర్ పోవాలి. ఇప్పుడు కసుబళ్ళు కూడా ఆడికి ఇబ్బంది అయిపోయినాయి చాలా మందికి. ఇప్పుడు వయసులో అయితే పోయి తెచ్చుకుంటారు, ముసలోళ్ళు వాళ్ళందరూ ఎట్ట తెచ్చుకుంటారు? ఎవరు రాకున్నారు, ఎవరు పట్టించుకున్నారు.
నీళ్ళు ఎన్ని రోజులకు వస్తూ ఉంటాయి మీ?
నీళ్ళు ఒక గంట వస్తే ఇంకా మళ్ళీ రావు. ఇంకా అది పరిస్థితి చాలా ఇబ్బంది పరిస్థితి అయిపోయింది. ఇంకా మళ్ళీ నాకు చెప్తే మళ్ళా ఇంకా మనిషి కూడా ఇంకా చెప్తలే భాష చెప్తలే భాష అని కూడా పోతుంటాడు.
అధికారులు ఎవరన్నా వస్తుంటారా మీ ఏరియాలోకి?
అధికారులు ఎవరు రారు, అసలు పట్టించుకోరు కూడా ఇక్కడ. ఈ
దోమల నివారణకు ఏమన్నా చర్యలు చేపడతా ఉంటారు? బ్లీచింగ్ పౌడర్ కానీ ఇలాంటివి?
అస్సలు లేదు. అది పొద్దున కసుతోళ్ళే మేము లేచి కసు కోసం నిలబడింటారు కూడా వాళ్ళు రారు. కసు ఎన్ని కూడా ఆ టైంకి తొమ్మిది గంటలకు ఆ టైంకి వస్తారు. పని పోయేటోళ్ళు అందరు పోతోళ్ళు ఉంటారు, అందరూ చేస్తుంటారు, జాబ్ చేసేటోళ్ళు. అప్పుడు వరకు మాకు చాలా ఇబ్బంది అయిపోయింది ఇక్కడ. అదొకటి మాకు మేము కావాలని అనుకుంటున్నాము.
సరే.
మాకు మున్సిపాలిటీ పరంగా మురికి కాలువలు తీయడం కానీ శుభ్రంగా ఉన్నాయి. దోమల మందు కొడుతున్నారు, దోమల పొగ వేస్తున్నారు, ఫాగింగ్, మరియు స్ట్రీట్ లైట్స్ ఏమన్నా వెలగకపోతే వెంటనే వచ్చి రిపేర్ చేస్తున్నారు. సమస్యలు అంటూ ఏం లేవు, బాగా ఉంది. ప్రభుత్వం బాగా చేస్తుంది, టీడీపీ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది. మాకు
వాటర్ రెగ్యులర్ గా వస్తుందా?
వాటర్ వాటర్ కూడా రెగ్యులర్గా వస్తుంది, అందుబాటులో అంతా ఇబ్బంది ఏం లేదు. కావాల్సినంత వాటర్ వస్తుంది, ఎప్పుడు ఇబ్బంది పడలేదు మేము. వాటర్ కోసం ఎప్పుడు ఇబ్బంది పడలేదు.
మీ కార్పొరేటర్ గారు అందుబాటులో ఉంటారా?
కార్పొరేటర్ గారు మహిళ ఉన్నారు, మునెమ్మ గారు, పర్లేదు చేస్తున్నారు.
మురికి కాలువలు, కాలువలో చెత్త, దానిపైన దోమలు ఈగలు వాలి అవి ఇంట్లోకి రావడం అట్లా చే అట్లున్నాయి. ఎంత శుభ్రం చేసినా కూడా అవి అట్లే అవుతున్నాయి. దిబ్బలు, గుంతలు, ఇవల్ల నీళ్ళు తాగే నీళ్ళ దగ్గర, వాటర్ దగ్గర మురికి అంతా. దానివల్ల పిల్లలకి పెద్దలకి జ్వరాలంట, దగ్గులంట, జలుబులంట వస్తున్నాయి. కాబట్టి ఇదంతా శుభ్రంగా చేయమని కోరుతున్నాం.
అధికారులు ఎవరన్నా వస్తుంటారా? మున్సిపల్ అధికారులు మీ ఏరియా
మున్సిపాలిటీ అధికారులు అంటూ ఎవరు రారు. కాకపోతే సచివాలయం వాళ్ళు వచ్చి చూస్తుంటారు, చెప్తూనే ఉంటాము, చేస్తాము చేస్తాము అని చెప్తుంటారు వాళ్ళు.
కాలువది చాలా చాలా ప్రాబ్లం ఉంది. పిల్లలు పడి లేస్తున్నారు, దోమలు బాధ, హార్ట్ పేషెంట్ నేను ముందే, నాకు చాలా వేరేగా ఉంది. ఇండ్లే ఖాళీ చేయాలనుకుంటున్నాను అని చాలా బాధగా ఉంది నాకు. ఈ కాలువ నిండినా కానీ నీళ్ళన్నా కానీ ఎత్తుతా ఎత్తుతారు, అట్లా పెడతారు, తీసుకుపోరు. చాలా ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ మాకు.
తెలియజేశారా అధికారులకి మీ సమస్యలు?
చేస్తాం కానీ తీపిస్తారు కానీ వాళ్ళైతే ఎత్తుకపోతారు, నిదానంగా ఎత్తుకపోతున్నారు. వారం వారం ఒకసారి కాలువ క్లీన్ చేయాలా, దాన్ని కాలువని సిమెంట్ కంకర వేసి దాన్ని చిన్నగా చేసి దాని మీద బెడ్ వేసేటట్టు మార్గం ఏర్పాటు చేయమని కోరుతున్నాను.
వారానికి మూడు రోజులకి నాలుగు రోజులకి అట్లా వస్తున్నారు. ఇంతకుముందు డైలీ వస్తుంది, సరిగా రావడం లేదు. ఇంతకుముందు బాగా రెగ్యులర్ వస్తుంది. మధ్య కొంచెం మనమై చెప్తేనే కంప్లీట్ చేస్తేనే వస్తున్నారు. ఎందుకంటే సరిగా రావడం లేదు. చెత్త వాళ్ళు వస్తారు, ఆడ అన్ను ఆడ పెడతాడు బండి, ఆడ పెడతారు, ఆడ వేస్తున్నారు.
ఇంటింటికి రావటం లేదు.
ఒకసారి వస్తారు, ఒకసారి రారు.
దోమల నివారణకి పాక్ చేస్తూ ఉంటారు.
వచ్చిపోతుంటారు వాళ్ళు, వారానికి ఒకసారి విజిట్ చేస్తుంటారు.
రెగ్యులర్ గా తాగునీరు వస్తూ ఉంటారా?
రెగ్యులర్ వస్తుంది, తాగిన అయితే ప్రాబ్లం లేదు, రెగ్యులర్ వస్తుంది.
హెల్త్ అధికారులు ఎవరన్నా వస్తూ ఉంటారా ఇక్కడ?
వెళ్తారు అంటే వాళ్ళే సచివాలయం వాళ్ళు, ఏఎన్ఎంలు వాళ్ళే వచ్చి చెక్ చేసిపోతుంటారు అంతే. నేనైతే ఇదే డ్రైనేజీ చెత్త
మీ సమస్యలపైన ఎప్పుడైనా కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారా?
ఆహా తీసుకెళ్ళలేదు.
మీ మీ
మామూలు మన కార్పొరేటర్ వాళ్ళకి చెప్తాము, ఆయన వెంటనే చర్య తీసుకుంటాడు, స్పందిస్తాడు, వెంటనే స్పందిస్తాడు.
స్పందిస్తుంటారా మీ కార్పొరేటర్?
ఏదైనా లైట్ వీధి లైట్ పోయినాక వెంటనే చెప్తేనే వచ్చి చేపిస్తాడు.
కాలువల్లో నీళ్లు పోవు, ఏం పోవు, దోమలు దోమలు కాదు అసలు. ఆ పిల్లలకి అయితే జ్వరాలు వస్తున్నాయి రోజు, ఎప్పుడు జ్వరాలే జ్వరాలు. ఈ ఈ దోమలు అయితే ఇంటి నిండా దోమలే.
కుక్కలు కూడా అట్లే ఉన్నాయి.
ఆ కుక్కలు అంటే కుక్కలు వదిలేసాయి. ఇవి కాలువలు వచ్చి వస్తారు, అట్లా పైన పైన తీస్తారు, వెళ్ళిపోతారు. ఇంట్లో దోమలు, పగులు దోమలే, రాత్రి దోమలే.
దోమలు నివారించడానికి పొగ కొడతా ఉంటారు కదా.
పొగ ఆయన కూడా ఎప్పుడు వస్తాడో, ఎప్పుడో ఒకసారి వస్తాడో, వెళ్ళిపోతాడు అంతే, రాడు. ఒక ఆయన కూడా రాడు. ఎన్ని దోమలు. మా పాపకైతే ఇవి నెల అవుతుంది స్కూల్ పోకుండా, రోజు జ్వరం వస్తుంది.
హెల్త్ అధికారులు ఎవరన్నా వస్తుంటారా ఇక్కడ?
ఆ ఒక మొన్న వచ్చి హెల్త్ కార్డు అని రాసుకొని పోయినారు, ఇంకంతే, ఇంకెవరు రాలేదు చూడనీకి.
పారిశుద్ధ కార్మికులు అయితే చెత్త తీసుకోవడానికి ఎన్ని రోజులకు వస్తారు?
ఆ చెత్త అయితే ఈ పై మధ్య వారం అవుతుంది, రోజు వస్తున్నారు. అంతకుముందు రెండు రోజులకు ఒకసారి అట్లా వస్తుంది, ఇప్పుడు రోజు వస్తున్నారు, చెత్త తీసుకొని పోతున్నారు.
ఈ కాలువలు తీ తీరాలు
కాలువలదే ఉంది మాకు వాసన అంతా కాలువలదే.
తెలియజేశారా మీ అధికారులకు ఎవరికన్నా?
ఆ ఎవరికే ఒక ఆయమ్మ వాళ్ళు ఎంట వస్తుంది, తీసినామంటారు, ఇంకో గట్ల అట్లా తీస్తారు, ఆడ పోయి కూర్చుంటారు అంతే. మేము చెప్తేనేమో మాకు టీకి ఇయ్యరు, డబ్బులు ఇయ్యరు అంటారు.
నీళ్ళు వస్తూ ఉంటాయా రెగ్యులర్గా ఇక్కడ తాగడానికి?
ఇక్కడ నీళ్ళు అయితే వస్తాయి, తాగనికి ఇస్తారు, నీళ్ళు వస్తాయి.
కమిషనర్ గారు కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళారా మీ ఎప్పుడైనా మీ ఈ సమస్య పైన కాలువ సరిగా తీస్తలేరని చెప్పేసి?
ఆహా, కమిషనర్ ఎవరు రాలేదు ఇక్కడికి, రాలేదు మాకు, మా గేరికి రాలే. ఎవరైనా వస్తే చెప్తుంటాం కదా, ఎవరు రాలేదు.
మీ కార్పొరేటర్కి ఏమన్నా తెలియజేశారా మా వీధిలో ఈ సమస్య ఉందని చెప్పేసి?
మేమేం తెలియజెప్పలేదు, పౌడరే లేదు, మేము కొనుక్కొచ్చుకొని మా మా తొట్లో దాంట్లో వేసుకుంటుంటాం. వాళ్ళు అసలు బ్లీచింగ్ పౌడర్ ఎప్పుడు వేయంగా చూడలే, ఇట్లా దారిలో ఎప్పుడు వేసలేరు.
అంత చెత్త చెదారము అంతా దీంట్లోనే, తీయడమే లేదు దీన్ని. అసలు వాళ్ళు కూడా ఎవరు సరిగా రావడం లే. కసువు ఎత్తేటోళ్ళు వాళ్ళు వాళ్ళు అంతా ఫుల్ ఇదే ఉంది, ప్రాబ్లం అయితే ఉంది బాగా.
ఎన్ని రోజులకు వస్తుంది?
సుమారు సుమారు పదహైదు రోజులే సరిగా రాక. కాలువలు చూడ మీరే చూడండి ఎట్లున్నాయి నీట్గా.
అధికారులకు తెలియజేశారా?
మామూలుగా అప్పుడైతే వాళ్ళు వస్తుండ్రి సచివాలయాల వాళ్ళు, ఇప్పుడు ఎవరు రావడం లేదు.
రెగ్యులర్ గా రెగ్యులర్ గా కాలువలు తీయడానికి వస్తుంటారా కార్పొరేటర్?
పది రోజులు కొనాడు, పదిహేను రోజులు కొనాడు వస్తారు, సగం తీస్తారు, వెళ్ళిపోతారు. అది నాడు వాళ్ళు సార్లు పై సార్లు ఉంటేనే తీస్తారు, పై సార్లు లేకుంటే తీయరు బాగా. అది పట్టడానికి వాళ్ళు ఎదురు చెప్పాలో చెప్తా. ఇప్పుడు వాళ్ళు పై వాళ్ళు ఆడపిల్లలు ఉన్నారు సార్లోని, వాళ్ళు వచ్చినాడు కొంచెం బాగా తీస్తారు, వాళ్ళు రాకుంటే అయిపోయినా అది నాడు అయిపోయి నాలుగు దినాలు కాదు.
నాలుగు రోజులు నీళ్ళు వస్తుంటాయి రెగ్యులర్ గా?
నీళ్ళు అయితే రెగ్యులర్గా వస్తాయి కరెక్ట్. మూడు ఎవరు ఒక్క మందు కొడుతుండరు, అది కొడతారు బాబు, ఎనిమిది దినాల పనులు కొట్టిపోతారు.
దోమల నివారణకు చర్యలు ఏమన్నా ఫామ్ చేస్తుంటారా? ఈ పారిశుద్ధ్యానికి సంబంధించి కాలువల పైన అధికారులకు తెలియజేశారా?
అదే బాగానే చెప్తున్నారు. ఆ ఫోటోలు తీసి పంపించినారు, రారు.
ఏం చెప్తున్నారు అధికారులు?
ఎవరు రా చెప్పినామంటారు అంతే. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు శేఖర్ అని, ఆయన చెప్పినాం వస్తారులే పెద్ద మనిషి తింటాడు, ఏం వస్తారు ఏం లేదు తెలియదు మనకు. అతని లేడా భరత్, T G Bharath, ఆయన ఎమ్మడి ఉండే తొల్లు ఉంటాడు ఇక్కడ శేఖర్ అని. ఆ శేఖర్ చెప్పింటి సార్ చెప్పండి అని చెప్తే వస్తారంటే లేకపోతే ఫోన్ చేసి చెప్పినా అంటారు వాళ్ళు. వాళ్ళు చేస్తారు చెప్తారు కానీ వాళ్ళు రావాలి.
సచివాలయ సిబ్బంది వస్తూ ఉంటారా ఈ ఏరియాకి?
సచివాలయం సిబ్బంది వస్తుంటారు అప్పుడప్పుడు వచ్చిపోతారు. నెల నెల అవి పింఛన్ ఇచ్చినాడు వస్తారు వాళ్ళే, సచివాలయం వాళ్ళు వచ్చి ఇచ్చిపోతారు.